Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మీకోసం లేటెస్ట్ న్యూ ఇయర్లో లేటెస్ట్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసానండి. ఇది ఈరోజు మన ఛానల్లో కరిష్మా కాటన్ అండి. బ్రాండెడ్ ఐటెం, బ్రాండెడ్ శారీస్ తోటి మన న్యూ ఇయర్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ కరిష్మా కాటన్ శారీస్లో ఈరోజు మన కలెక్షన్ అయితే ఉండబోతుందండి. చాలా బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అండి. వెరీ సెలెక్టివ్ శారీస్, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ happy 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 new year. మీరందరూ చాలా ఈ ఇయర్ మొత్తము చాలా హ్యాపీగా సంతోషంగా అందరూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీ అందరి సపోర్టు నాకు ఇట్లాగే కొనసాగాలని, ఇంకా ఇంకా మీరు అందరూ నన్ను సపోర్ట్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా శారీస్ వచ్చేసి మనకి కరిష్మా కాటన్ అండి. ఈ బ్రాండ్ పేరు అంటేనే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది కాటన్. ఈ శారీస్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి జామెట్రిక్ ప్యాటర్న్లో ఉందండి ఈ శారీ అంతా కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి 899 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉందండి మన ఛానల్లో. చూడండి, శారీ మొత్తం వెరీ బ్యూటిఫుల్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది అసలు. చాలా classy and decent rich look తోటి అయితే ఉంటాయండి. కాటన్ శారీస్ వేర్ చేసే వాళ్ళైతే వాళ్ళకి డెఫినెట్గా అర్థమవుతుంది. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కదా. ఇది డార్క్ క్రిమ్షన్ కలర్ ఇంకా ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ తోటి అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది. జామెట్రిక్ ప్యాటర్న్ తోటి అయితే ఉన్నాయండి శారీ అంతా కూడా. చూడండి, వెరీ బ్యూటిఫుల్ శారీ అనమాట. చాలా రిచ్ లుక్ తోటి ఉంది శారీ అయితే మాత్రము. చూడండి, క్లాత్ కూడా చాలా ప్యూర్గా ఉందన్నమాట. ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్కే ఈ ప్రైస్కి ఈ క్వాలిటీలో మీకు ఎక్కడా దొరకదండి, కన్ఫామ్గా చెప్తున్నాను. ఇది branded item, premium quality Karishma cotton sarees ఇవి. కరిష్మా కాటన్లోనే ఒక 2-3 టైప్స్ అయితే ఉన్నాయండి. ఈ టైప్ అయితే మీకు, ఈ క్వాలిటీ అయితే మీకు ఎక్కడ దొరకదండి. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఎంత మనకి ఈ రకంగా ఉంటుంది. సన్న డిజైన్ తోటి సేమ్ కలర్లో అయితే బ్లౌజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యూటిఫుల్గా ఉంది శారీ మొత్తము. శారీ బ్లౌజు చాలా డీసెంట్ లుక్ తోటి అయితే ఉంటాయండి. ఆల్రెడీ కాటన్ శారీస్ వేర్ చేసే వాళ్ళైతే మీకు అర్థమైపోతుంది. ఇన్ కేస్ ఒక మాటలో చెప్పాలంటే కాటన్ శారీస్ వేర్ చేసేవాళ్ళు అవే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి.
ఎక్కడ ఎప్పుడు కూడా అవే వాటిని ప్రిఫర్ చేస్తారనమాట. కాటన్ శారీస్ వేర్ చేసేవాళ్ళు ఒక మాటలు చెప్పాలంటే సిల్క్ శారీస్ అయితే అసలు యూస్ చేయలేరు, అంత కనెక్ట్ అవుతారనమాట కాటన్ ప్యాటర్న్కి, కాటన్ ఫ్యాబ్రిక్కి. ఆ ఫ్యాబ్రిక్లో మన ట్రెండింగ్ డిజైన్స్ తోటి అయితే ఈరోజు మన కలెక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది పళ్ళు అంతా ఆ రకంగా వచ్చింది. ఇంకా మిగతా శారీ మొత్తం ఈ రకంగా జామెట్రిక్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది అనమాట. శారీ మొత్తము ఈ రకంగా ఇది చాలా బ్యూటిఫుల్ అండ్ రిచ్ లుక్ తోటి అయితే ఉంటుందండి. అండ్ ప్యూర్ కాటన్ అండి, ఇది కన్ఫామ్గా ప్యూర్ అయితే ఈ శారీ అయితే చాలా ప్యూర్ కాటన్లో ఉందన్నమాట. ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉందండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసారంటే ఈ శారీ అయితే మీకోసం బుక్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి మన ఛానల్లో. నేను ఆల్రెడీ చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను ఈ వీడియోలో. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి క్వాలిటీతో అయితే ఈ శారీస్ ఉంటున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీ ఫేవరెట్ కలర్ శారీ ఏదో బుక్ చేసేసుకొని నాకు వాట్సాప్ అయితే చేసేయండి. అలాగే ఈరోజు చూపిస్తున్న కలెక్షన్లో మీకు అందరికీ ఏ శారీ నచ్చిందో కూడా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. వెరీ బ్యూటిఫుల్ కదా శారీ అయితే మాత్రము ఎక్సలెంట్గా ఉంది అసలు. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లో ఇది కూడా జామెట్రిక్ ప్యాటర్న్లో వచ్చింది ఈ శారీ కూడా. విత్ మనకి మ్యాంగో ఎల్లో ఆ షేడ్ అయితే ఉందండి, మెంతి కలర్ అంటారు కదా అట్లా ఉందన్నమాట. ఆ షేడ్ కాంబినేషన్స్ తోటి అయితే జామెట్రిక్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది శారీ. ఇంకా రెడ్ కలర్ సింపుల్ బార్డర్ తోటి అయితే ఇచ్చేసారు. వెరీ బ్యూటిఫుల్ శారీ అండి ఇది కూడా. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మనకి నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసరికి బ్లూ అండి. ఇది స్కై బ్లూ కలర్లో ఉందండి ఈ శారీ మొత్తము. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా జామెట్రిక్ ప్యాటర్న్లో ఉందండి ఈ శారీ కూడా. ఇది కూడా ఎక్సలెంట్ శారీ. శారీ కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ కాస్ట్లో ఈ క్వాలిటీలో మీకు ఎక్కడా శారీ దొరకదండి, నేను కన్ఫామ్గా చెప్తున్నాను. ఈ శారీ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అండి. ఇది కూడా జామెట్రిక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది, సమ్ డిఫరెంట్గా ఉందండి ఈ శారీ అయితే మాత్రము. డిజైన్ తోటి అయితే కొంచెం డిఫరెంట్ లుక్ తోటి అయితే ఉంది. మనకి పళ్ళు పార్ట్ అంతా ఈ రకంగా ఫ్లవర్స్ ఇంకా లీఫ్ ఫ్లవర్స్ తోటి అయితే ఇచ్చేసారండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ కూడా. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదైతే మెరూన్ రెడ్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఈ శారీ కూడా మనకి జామెట్రిక్ ప్యాటర్న్లోనే ఉంది ఫ్రెండ్స్. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి 899 అండి. Free shipping, all over India మొత్తం ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నా కానీ. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది కదండి. పళ్ళు పార్ట్ కానీ చాలా రిచ్ అండ్ రిచ్ లుక్ తోటి అయితే ఉంటున్నాయండి శారీస్. ప్యూర్ కరిష్మా కాటన్ శారీస్ అండి, బ్రాండెడ్ ఐటెం. మనకి ఈ శారీస్ వచ్చేసరికి మనకి ప్యాటర్న్ మారుతుందండి. ఇది ఫ్లవర్ బార్డర్ కాన్సెప్ట్ తోటి అయితే వచ్చాయి. ఈ రకంగా అయితే ఉంటుందండి. ఇదైతే పళ్ళు అన్నమాట. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ అయితే ఈ రకంగా వచ్చింది శారీ మొత్తం. ఇది సింపుల్ డిజైన్ తోటైతే వచ్చింది ఫ్రెండ్స్. ఈ మొత్తము ఈ రకంగా అయితే ఉంటున్నాయండి శారీస్. మీకు ఎవరికైనా ఫుల్ వీడియో కానీ శారీ గురించి ఫుల్ డీటెయిల్స్ కానీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే నేను చెప్తానండి. మీ ఫేవరెట్ కలర్ సెలెక్ట్ చేసుకొని నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కదా. సింపుల్ డిజైన్ తోటి శారీ మొత్తం ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. మంచి రిచ్ లుక్ తోటి అయితే ఉంటున్నాయండి శారీస్. అస్సలు మిస్ చేసుకోవద్దు friends. Beautiful sarees, premium quality sarees in wholesale ప్రైసెస్కే మన ఛానల్లో న్యూ ఇయర్కి స్టార్ట్ చేసామండి. Karishma cotton branded item sarees అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసరికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇది శారీస్కి బ్లౌజ్ అయితే ఈ రకంగా వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. మీరు చూస్తుంది బ్లౌజ్ ఇది. మనకు శారీ మొత్తము ఆల్రెడీ నేను ఓపెన్ చేశా కదా, ఆ రకంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్యాటర్న్ కూడా. మా ఛానల్లో అన్ని సెలెక్టివ్ శారీస్ అండి. శారీ మొత్తం చెక్ చేసి చూసి ఆర్డర్ చేస్తున్నాము, తీసుకుంటున్నాం అనమాట. అందువల్ల మీరు హ్యాపీగా వేర్ చేయొచ్చు. చిన్న మిస్టేక్ కూడా ఉండదండి. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా సీ గ్రీన్ అయినా అనొచ్చండి ఈ కలర్ని అయితే. ఈ కాంబినేషన్స్ తోటి అయితే వచ్చింది. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్స్ తోటి అయితే వచ్చింది. Sea blue and sea green combinations తోటి అయితే ఈ శారీ వచ్చేసింది. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా బార్డర్ కాన్సెప్ట్ తోటి అయితే ఉంటుందండి ఈ శారీ కూడా. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ ఇంక్ బ్లూ అండి. Ink blue and Rama green combination తోటి అయితే జామెట్రిక్ ప్యాటర్న్లో ఉందండి ఈ శారీ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఈ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే సెండ్ చేసేయండి. ఫ్లవర్ డిజైన్స్ వేర్ చేసిన వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఈ శారీస్ని ట్రై చేయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో అండి. ఇది కూడా చాలా అట్రాక్టివ్ కలర్ అండి. చాలా అట్రాక్టివ్ లుక్ తోటి అయితే ఉంటుంది ఈ శారీ అయితే. ఇది ఫ్లవర్ కాన్సెప్ట్స్ అండి. మనం బార్డర్ కాన్సెప్ట్ శారీ అన్నాం కదా, ఆ టైప్లో ఉంటుంది ఈ శారీ మొత్తము. చూడండి, ఈ రకంగా వచ్చింది పళ్ళు అయితే. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ కూడా చాలా రిచ్ లుక్ తోటి అయితే ఉంటున్నాయండి. శారీస్ అన్నీ మాత్రము చాలా బ్యూటిఫుల్ అండి. వెరీ బ్రాండెడ్ ఐటెం, నేను మరీ మరీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి ఫ్రెండ్స్, నేను చెప్తాను. మనకి నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. లైట్ అండ్ డార్క్ పింక్ తోటి మనకి ఈ శారీ అంతా ఇచ్చేసారు. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది, సూపర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి అయితే సెండ్ చేసేయండి. Very beautiful saree, very excellent saree అనమాట ఇది కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 899 అండి, ఫ్రీ షిప్పింగ్. అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్. మీకు ఏ శారీ కావాలనుకున్నారో నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇంకా ఈ చూసిన కలెక్షన్లో మీకు ఏ శారీ నచ్చిందో కూడా, ఏ కలర్ శారీ నచ్చిందో కూడా నాకు వాట్సాప్ అయితే చేసేయండి friends. Very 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 beautiful saree అండి. That's all for today collection friends. ఈరోజు శారీస్ అన్నీ నచ్చాయా? ఎలా ఉందో నాకు వీడియోలో కామెంట్ చేసి చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.